ఇంటికే సంక్షేమ పథకాలు, ఇంటికే పెన్షన్లు, బ్యాంక్ అకౌంట్కి డైరెక్ట్గా డబ్బులు వేస్తాం కానివ్వండి, వాలంటీర్ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజానీకం మెచ్చుకుంటుంటే ఈరోజు అదే వాలంటీర్ వ్యవస్థని చంద్రబాబు నాయుడు వాలంటీర్ని జైల్లో పెట్టిస్తారని చెప్పండి. ఏం తప్పు చేశారు వాలంటీర్లు? కరోనా సమయంలో వాళ్ళ కుటుంబాన్ని సైతం పక్కన పెట్టి ప్రతి ఇంటికి వ్యాక్సినేషన్ వేస్తం చేసింది తప్ప, ఈరోజు 1వ తారీఖు వచ్చిందంటే ఉదయం 5:00కల్లాగా పెద్దవాళ్ళకి కానివ్వండి, ఒంటరి మహిళలకు కానివ్వండి, మీ ప్రభుత్వం లాగా జన్మభూమి కమిటీల పేరుతోనో లేకపోతే ఎక్కడికో తీసుకెళ్లి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు దాకా తిప్పుకోకుండా 1వ తారీఖున పెన్షన్లు ఇస్తున్నందుకు ఈరోజు నువ్వు వాలంటీర్ల మీద కేసు పెడతావా? ఇంటి వద్దకే రేషన్ అందించే కార్యక్రమంలో ఎవరన్నా పెద్దవాళ్ళు వాళ్ళ బియ్యం బస్తా మొయ్యలేకపోతే ఆ బియ్యం బస్తా భుజాన్ని మీద వేసుకుని వాళ్ళ ఇంట్లో దింపినందుకు ఈరోజు నువ్వు వాలంటీర్ మీద కేసు పెట్టిస్తావా? ఎందుకు నువ్వు వాలంటీర్ మీద కేసు పెట్టిస్తావు అని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడిని ప్రతి ఒక్కరు గారు సూటిగా ప్రశ్నిస్తారు. ప్రజానికం నిన్ను అడుగుతున్నారు. ఒక పక్క నీ కొడుకేమో ఏదో ఎర్ర పుస్తకం చూపించి ఎర్ర బుక్కు ఎర్ర బుక్కు మీ అందరి సంగతి తెలుస్తా అని చెప్పి ఒక పక్క నీ కొడుకు చెప్తున్నారు. ఇంకో పక్క నువ్వేమో జైలుకి తీసుకెళ్తాం, కార్యకర్తలని వాలంటీర్లు కొట్టిస్తామంటే మీరు చెప్పే పిచ్చి మాటలకి ఎవరు భయపడతారు? ఈరోజు ప్రతి ఒక్కరి దగ్గర ఒక నమ్మకం, ఒక క్లారిటీ ఉంది. ఈ రాష్ట్రంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే అధికారంలోకి వస్తున్నారని చెప్పని ప్రతి ఒక్కరి దగ్గర ఒక నమ్మకం, ఒక క్లారిటీ ఉంది. కాబట్టి మీరు చెప్పే అబద్ధాలు, మీరు భయపెట్టాలనుకుని చెప్పే డైలాగులకి ఎవరు గారు ఇక్కడ భయపడేది లేదు.